అందరికీ నమస్కారం, welcome to మన ఛానల్. ఈరోజు అయితే మనకు ఈ బుల్లాగ్రో బేలర్ అయితే అమ్మకానికి వచ్చిందండి. దీని యొక్క ధర వచ్చేసి ఓనర్ మూడు లక్షలు చెప్తుండు, ఇంకా తగ్గే అవకాశం అయితే ఉంది. వాళ్ళ నెంబరు వాళ్ళ కాంటాక్ట్ అయితే నేను స్క్రీన్ పైన పెడతా, చూసి అయితే వాళ్ళకి కాల్ చేయండి. ఇది అయితే కొత్తదే ఈ baler, two thousand twenty four ఈ ఈ సంవత్సరంలోనే తీసుకురు, ఒక ఐదు నెలలు అయింది తీసుకొని. ఏం రిపేర్ లేదు, కాకపోతే వెనకాల రేక్ అవి తీసేసిండు, అవి గడ్డి కట్టలు కడుతుంటే ఇరుకుతుంది అనేసి. ఇతనైతే బండి తీసేయాలనుకుంటుండు కాబట్టి బండితో సహా అయినా సరే అమ్మేస్తాడంట. ఒక బేలర్ కావాలంటే బేలర్ కూడా అమ్మేస్తాడంట. ఈ బేలర్ ధర వచ్చేసి మూడు లక్షలు చెప్తుండు, తగ్గే అవకాశం అయితే ఉంది. కాల్ చేసి అయితే కనుక్కోండి. ఇది ఆమన్గల్ దగ్గర ముద్వేని గ్రామంలో అయితే ఉంది. ఇది తీసుకొని ఒక ఐదు నెలలు మాత్రమే అయింది. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రమే అయితే ఈ స్వామికి అయితే కాల్ చేయండి. స్వామి నెంబర్ అయితే పెడతా, పేరు రామకృష్ణ.
ఎట్లా వచ్చింది ఈ టోపీ? దీని మీదే ఉంది ఎట్లా?
బండి ఆడున్నది
ఆడ ఉన్నప్పుడు పెట్టినా
ఇక్కడ
ఆడ ముఖం కడిగి అన్నీ పెట్టినా, ముఖం కడిగినప్పుడు తీసి
అంతేనా?
అవి నింపాలట. ఏంది
ఏంటిది?
మీ అన్న మీ అక్క లేదు, ఏం చేస్తాం?
చెప్తా, ఒక జిప్పు చెప్తారు, ఇక వద పెడతారు నాకు.
నేను ఆడికి పోతే ఎవరు పెద్దపల్లికి
చింతపల్లికి
ఏ సలే ఏం పెట్టలే కానీ
నా
చింతపల్లి వచ్చారు విన్నా.
అంటే మీరే డ్రైవర్ మా నడిపిస్తారు కథ.
కవర్ చేస్తాను సార్.
మరి ఏం చేస్తాం.
ఇంకా ఎకపల్లి.